శుభ శుక్రవారం దినాన్ని ఈ యొక్క నాలుగో కీర్తన మనము ధ్యాన వాక్యంలో నాలుగో వచనం ఒకసారి చూసుకుందాం. మూడో వచనం నుంచి చదువుకుందాం. ఇక్కడ భక్తుడైన ఈ దావీదు గారు రాసిన ఈ కీర్తనలో ఏం చెప్తున్నాడంటే, యెహోవా తన భక్తులను తన ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకున్నాడు. దేవుడు తన బిడ్డల్ని తాను ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకోమని చెప్తున్నాడు దావీదు. మహాదేవుడు, మహాగణుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, రాజాదిరాజు, రాజులకు రాజు, ప్రభువులు ప్రభువైన జీవాధిపతిన దేవదేవుడు ఇది చెప్తున్న మాట ఏంటంటే, దావీదు గారు దేవుడి బిడ్డలు తన ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఈ దేవుడు తన ఏర్పాటు చేసుకున్న బిడ్డలాంటి వారిని గడిచిన 7 నెలల కాలం కాపాడి మరొక నూతన నెల ఇచ్చాడు దేవుడు. నూతన పరిశుద్ధ శుక్రవారం ఇచ్చి ఉన్నాడు. ఈ శుక్రవారము ఈ 8వ నెల 1వ తారీఖున దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను అని దేవుడు చెప్తున్నాడు. దేవుడి బిడ్డ, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం ఆయనతో ఏ రకముగా జీవిస్తున్నాం, మనం ఏ రకముగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాం, మనం ఏ రకముగా ప్రభు మార్గములో సత్యములో జీవిస్తున్నామో నీవు నేను ఒకసారి చేసుకోవాలి. ఎందుకోసం అనుకుంటే, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మనము వాళ్ళు అగౌరవపరచకుండా తల్లిదండ్రులకు పేరు వచ్చినట్టుగా మనము ఈ లోకములో జీవిస్తాం. అలాగే నువ్వు నీ కొరకు నా కొరకు 2025 సంవత్సరాల క్రితము ఆ కలవరి కొండ మీద గొల్గొతా స్థలంలో ప్రాణం పెట్టిన దేవదేవుడిని యేసుక్రీస్తు ప్రభు నువ్వు సొంత రక్షకునిగా నమ్మిన నీవు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకొని నువ్వు ఆయన మరిచి నీ ఇష్టం వచ్చిన రీతిలో నువ్వు జీవించినట్టుగైతే నీ ఏర్పాటు చేసుకున్న దేవుడు ఒకరోజు నిన్ను లెక్క ఖచ్చితంగా అడుగుతాడు. నీ కొరకు సమస్తమును కూడా నిన్ను ప్రేమించి ఈ లోకములోకి నీలాగా నాలాగా వచ్చి నీ కొరకు నా కొరకు 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు తండ్రి ఉద్దేశ సంకల్పం చిత్తము నెరవేర్చి తన సర్వమానవాల కొరకు అపరాధ పాప పరిహారము రక్త ప్రోక్షణని ప్రాణం పెట్టిన ఆ దేవదేవుడు గొప్ప కనికరం గల దేవుడు, ఆయన గొప్ప ప్రేమస్వరూపుడని దావీదు రాసిన ఈ కీర్తనలో దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ దినముని నీవు నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుని నిర్లక్ష్యంగా జీవిస్తే అక్కడ ఒక మాట రాసి పెట్టి ఉన్నాడు. ఎక్కడంటే యిర్మీయా గ్రంథములో 48 అధ్యాయం 10వ వచనంలో ఒక శ్రేష్టమైన రాసి ఉంటుంది. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు మనము దేవుని నిర్లక్ష్యంగా పరిచిన, దేవునికి అసహ్యంగా నిర్లక్ష్యం చేస్తూ దేవుడు కలిగి ఉండి కూడా దేవుడిని పక్కకు.